రాష్ట్ర ప్రభుత్వం గత 4 సంవత్సరాలుగా ఫీజు బకాయిల్ని చెల్లించకపోవడం వల్ల కళాశాలను నిర్వహించలేని స్థితిలో ఫీజు బకాయిలు చెల్లించే వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిగ్రీ కళాశాల బంద్కు పిలుపునిచ్చినట్లు బెల్లంపల్లి భవిత డిగ్రీ కళాశాలను ఈ రోజు నుండి బంద్ను పాటిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే అమలు చేయాలని, లేని ఎడల వారి వారి యొక్క ఉన్నత చదువులు చదువుకోవడానికి చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా ఈ విషయమై పట్టించుకోవడం లేదని, ఇకనైనా విద్యార్థులకు తొందరగా రావాల్సిన ఫీజు రిమెంట్ను వెంటనే అమలు చేయాలని కోరారు.
ప్రభుత్వం ఫీజు బకాయిలను వెంటనే విద్యార్థుల భవిష్యత్తు ఆటలాడడం ప్రభుత్వానికి సమంజసం కాదు. ప్రైవేటు డిగ్రీ కాలేజ్ యాజమాన్యం అసోసియేషన్ తరఫున ఈరోజు నిరవధిక బంద్ ఈ రోజు నుండి మనం తలపెట్టడం జరిగింది. సో ప్రభుత్వం గత 4 సంవత్సరాల నుండి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా కాలయాపన చేస్తుంది. సో దీంతో విద్యార్థులు, డిగ్రీ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు తీసుకోలేకపోతున్నారు. అంతేకాకుండా వాళ్ళు పై చదువులకు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్లకుండా చాలా అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా ప్రైవేటు డిగ్రీ కళాశాలలు చాలా వరకు మూతవేత ధోరణిలో మూసివేసే పరిస్థితిలో ఉన్నాయి. సో కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నాయో వెంటనే విడుదల చేయాలి. సో గతంలో కూడా ప్రభుత్వాన్ని అనేక నివేదికలను మనం సమర్పించడం జరిగింది. సో సామరస్యపూర్వకంగా మా కళాశాల యాజమాన్యాలన్నీ కూడా ముఖ్యమంత్రిగా వెళ్ళి భట్టి విక్రమార్క గారికి మరియు సీఎం గారికి కూడా కలిసి వినతి పత్రాలు పలుసార్లు అందించారు. అయినా కూడా వాళ్ళు పేపర్లో ప్రకటన వరకే వాళ్ళ యొక్క విడుదల అంశాలన్నీ కూడా వివరించడం జరిగింది. ఇంతవరకు కూడా ఎలాంటి రూపాయి కూడా మనకు విడుదల కాలేదు. కాబట్టి విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వెంటనే ఫీ రియంబర్స్మెంటు చెల్లించాలని మేము కోరుతున్నాము. సో ఒకవేళ ప్రభుత్వము అయినా కూడా ముందుకు రానట్టయితే మేము ఈ కాలేజీలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు, ఫార్మా, ఇంజనీరింగ్ మొదలగు అన్ని కళాశాలలు కూడా నిరవధిక బంద్ను కొనసాగిస్తామని తెలుపుతున్నాము. సో కాబట్టి ప్రభుత్వము చాలా సామరస్యపూర్వకంగా మా యొక్క సమస్యలను దృష్టిలో ఉంచుకొని చాలా తొందరగా మాకు విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం.